మరి ఈరోజు మన పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి, మన పార్టీ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా బాబు ష్యూరిటి మోసం గ్యారంటీ అనేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించుకోవడం అనేటువంటి జరుగుతుంది. దాంట్లో భాగంగానే మన కోనసీమ జిల్లా అన్నీ కూడా అయిపోయినాయి, మన జిల్లా ఉభయ గోదావరి జిల్లాలు అయిపోయినాయి. మందే నేను ఊళ్ళో లేని కారణం చేత ఈ రోజున ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నియోజకవర్గ నలుమూలల నుంచి వచ్చినటువంటి నాయకులు, మిత్రులు, అభిమానులు, కార్యకర్తలు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ, మరి ముఖ్యంగా మన జిల్లాకి పార్టీ యొక్క పరిశీలకురాలుగా మనకు అత్యంత సన్నిహితమైనటువంటి జక్కంపూడి రామ్మోహన్ రావు గారి యొక్క సతీమణి అయినటువంటి విజయలక్ష్మి గారు, పెద్దలు పట్టాల రామచంద్ర గారు, రెడ్డి రాజబాబు గారు, అదేవిధంగా కర్రి పాపారాయుడు గారు, ఎంపీపీ గారు, MPP Kapileswarapuram, MPP Rayavaram, MPP Mandapeta rural మండలం, అదేవిధంగా దేవి గారు, వైస్ చైర్మన్ నారాయణబాబు గారు, మరి వేదిక మీద ఉన్నటువంటి చైర్పర్సన్ నూకదుర్గారాణి గారు, మరి మనకి పార్టీ యొక్క కార్యక్రమాలు నడిపించడం కోసం పార్టీ పంపితో వచ్చినటువంటి ఆదిత్య గారు, మాకినేని శేష్ కుమారి గారు, మరి ఉభయ గోదావరి జిల్లాలకి సంబంధించినటువంటి బూత్ కమిటీ జిల్లా కన్వీనర్గా ఉన్నటువంటి కిషోర్ గారు, మరి వేదిక మీద ఉన్నటువంటి మొత్తం వచ్చినటువంటి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా ఈరోజు మొట్టమొదటి మీటింగ్గా మన నియోజకవర్గం నుంచి జిల్లా స్థాయిలోని, రాష్ట్ర స్థాయిలోని, మండల స్థాయిలోని, గ్రామ స్థాయిలోని నియమించినటువంటి పార్టీ బాధ్యతలు చేపట్టినటువంటి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలుపుతున్నా. మరి మీ అందరికీ తెలుసు ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు ఏ విధంగా వచ్చినాయి అనేటువంటిది. ఆ ఎన్నికల్లో ఫలితాలు ఏ విధంగా వచ్చినాయి, ప్రజలు ఏ విధంగా chandrababunaidu గారు ఈ కూటమి నాయకులు ఏ విధంగా మోసం చేశారనేటువంటిది కూడా ఒక్కసారి మనందరికీ తెలుసున్నటువంటి విషయాలే. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు మేము మోసపోయాం, మాకు అన్యాయం జరిగింది, chandrababunaidu గారు ఒక మాయ మాటలు నమ్మి మేము మోసపోయాం, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం మాత్రం మాకు చావలేదు, ఎప్పటికీ అలా ఉంటుందని చెప్పేటువంటి విధంగా ప్రతి చోట కూడా ప్రజలు ముక్తకంఠంతో మాట్లాడుతున్నటువంటి విషయాలు.
ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసి ఫలానా ఫలానా కార్యక్రమాల్లో కూటమి ప్రభుత్వం వస్తే వైఎస్ఆర్ పార్టీని ఓడించి కూటమి ప్రభుత్వం వస్తే తెలుగుదేశం పార్టీ నుంచి మేము ఇవన్నీ చేస్తామని చెప్పేసి అనేక తప్పుడు వాగ్దానాలు, అబద్ధపు వాగ్దానాలు, బూటకపు కబుర్లు చెప్పినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంటింటికి వెళ్ళి అనేక ప్రచారాలు చేశారు. ఆ విషయాలన్నింటి గురించి కూడా డీటెయిల్డ్గా ఇప్పుడు మనకి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి రాబోతున్నటువంటి మరి బొత్స సత్యనారాయణ గారు వచ్చిన తర్వాత ఏ విధంగా ప్రజలను మోసం చేశారనేటువంటి అనేక విషయాల గురించి మీకు డిజిటల్లో దీంట్లో ఒక స్క్రీన్ మీద అన్ని చూపించడం జరుగుతుంది, మాట్లాడటం కూడా జరుగుతుంది. మనందరికీ తెలుసు ఏమేమి వాగ్దానాలు చేశారు, ఏ విధంగా ప్రజలు మోసం చేశారు అనేటువంటిది. మరి ఇక్కడ మనకి స్థానికంగా ఉన్నటువంటి విషయాల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ ఆ పార్టీ నాయకులు కానీ ఏ విధంగా దోపిడీ కార్యక్రమాన్ని చేస్తున్నారు అనేటువంటిది మనం చూస్తున్నాం. ఈ మధ్య కాలంలో పెద్ద పెద్ద ఐటమ్స్ పేపర్లోని టీవీలోని కూడా వచ్చినాయి వీళ్ళ యొక్క భాగవతాల గురించి. ఎక్కడికి వెళ్ళినా మద్యం ఏర్లై పారుతున్నటువంటి పరిస్థితులు. మన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇంటింటికి రేషన్ అనేటువంటి కార్యక్రమం ఇచ్చేవాళ్ళు మనం మన ప్రభుత్వంలో. ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఇంటింటికి మద్యం డోర్ డెలివరీ ఇస్తున్నారు. మనం రేషన్ డోర్ డెలివరీ ఇస్తే వాళ్ళు మద్యం డోర్ డెలివరీ ఇచ్చేటువంటి పరిస్థితి. ప్రతి షాపుల్లోని బ్రాందీ షాపులు ఎక్కడ పడితే అక్కడ మన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఊరికి అవతల ఎక్కడో బ్రాందీ షాప్ పెట్టించారు. లోకల్కి ఎక్కడ పెట్టొద్దు అన్నారు, ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడమన్నారు. అటువంటి పరిస్థితుల్లోంచి ఊరి మధ్యకి తీసుకొచ్చి ఊరి మధ్యలో ఎక్కడ పడితే అక్కడ బ్రాందీ షాపులు పెట్టించి ప్రజలకి ఏ రకమైనటువంటి ఇబ్బంది కల్పిస్తున్నారనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి విషయాలు అనేక విషయాలు. ఇసుకి ఉచిత ఇసుక అన్నారు, ఎక్కడే ఉచిత ఇసుక ఉందనేటువంటిది చెప్పాలి వాళ్ళు. ఎక్కడికక్కడ కొండల కొండల కింద పెట్టారు గుట్లో. విపరీతమైనటువంటి దోపిడీ జరుగుతున్నటువంటి పరిస్థితి. అమ్మ ఇక్కడ ఉన్నది. ఒకప్పుడైతే కపిలేశ్వరం వచ్చి పోరాటం చేసింది ఇసుక మీద. ఆ రోజుని కపిల కోరిమిల్లు వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్ తీసుకెళ్తుంటే వచ్చి నిలబడింది. ఆ రోజు నేను అధికార పార్టీలో ఉండి కూడా వచ్చి వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా ఆపినటువంటి పరిస్థితిలో ఒక్కసారి ప్రజలు గుర్తుంచుకోవాలనేటువంటి మనం చేస్తున్నాం.